ప్రియమైన వర్లారా, మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మన దేవుని యొక్క వాక్యంలో నుండి నేటి వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, మీ నామానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాయి. ఈ ఉదయకాల సమయంలో మరొక్కసారి ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని, మా హృదయంలో స్థిరపరచమని ప్రభా నీ ఆశీస్సులు కోరుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, ఇక్కడ దేవుడు ఎంతో స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, ఆయన మాట వింటే చాలు, ఆయన మాట వింటే చాలు. అందుకని అంటున్నాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే దేవుని యొక్క వాక్కు ద్వారా ఆయన స్వరాన్ని వింటున్నారో తండ్రి అయిన దేవుని యందు, ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు కూడా విశ్వాసం ఉంచాలి. అట్లా విశ్వాసం ఉంచినటువంటి వారి జీవితంలో దేవుడిస్తున్నటువంటి గొప్ప ఆశీర్వాదం ఏంటంటే నిత్య జీవము, నిత్యము జీవిస్తాం. ఇది చాలా ప్రాముఖ్యం. ఈ లోకంలోని జీవితం కొంతకాలం మట్టుకే, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు. ఆ తర్వాత ఈ యాత్రను ముగించి మానవుడు ఈ భూమి మీద సంపాదించిన సమస్తమును విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అయితే సృష్టికర్త అయిన దేవుడు ఆయన అంటున్నాడు, నిత్య జీవాన్ని ఇస్తాను. కాబట్టి నిత్య జీవము ఎక్కడ దొరుకుతుంది, ఎవరిస్తారు? చూడండి, సమరయ స్త్రీ కూడా అడుగుతూ వచ్చింది, అయ్యా జీవజలాలు అంటున్నావు, ఆ జీవజలాలు నాకు దొరకాలంటే నేనేం చేయాలి అని అడుగుతూ వచ్చింది. భూమి మీద ప్రతి మానవుడు కూడా ఏం కోరుకుంటున్నాడు అంటే సుఖవంతమైన జీవితంతో పాటు నేను
ఎలాగూ దేవుని చేరుకోగలను, నేను ఎలాగూ దేవుని పొందుకోగలను? అనేకుల యొక్క హృదయాల్లో ఈ ప్రశ్న ఉంటూ వచ్చింది. అయితే ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క స్వరాన్ని వింటున్నాడో, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క స్వరాన్ని వింటున్నాడో, తండ్రి అయిన దేవుని యందు ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచుతున్నాడో, అటువంటి వారికి దేవుడు ఈ జీవాన్ని నిత్య జీవము అనుగ్రహించాడు. అంటే ఎవరు క్రీస్తు యందు నిత్య జీవంలోనికి ప్రవేశిస్తారు. కాబట్టి మానవులందరూ ప్రభు యేసుక్రీస్తు వారు జన్మిస్తారు. తండ్రి అయిన దేవుని యొక్క ముప్పై అధ్యాయం నుండి 10వ అధ్యాయం వరకు చూస్తే, దేవుని మొదటి వారు క్రీస్తు యేసు ప్రభువారిని పరిశుద్ధాత్మ
నుండి తప్పించాడు, మరణంలో నుండి తప్పించాడు. అంత మాత్రమే కాదు, నిత్య జీవంలోనికి ఆయన మనలను ప్రవేశపెడుతూ వచ్చాడు. అందుకనే ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, నిశ్చయముగా. చూసారా, వితౌట్ డౌట్, ఏ విధమైనటువంటి అనుమానం లేకుండా, no doubt, no doubt, surely we will enter in the kingdom of God. దేవుని రాజ్యంలో ఖచ్చితంగా మనము ప్రవేశిస్తాం. ఇది దేవుడిస్తున్నటువంటి నిత్య జీవార్థమైన వాగ్దానము. కాబట్టి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలంటే ఏం చేయాలి అంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏదైతే మనకు చెప్తూ వస్తున్నారో ఆ మాటలు యందు లక్ష్యం ఉంచితే చాలు. అలాగూ ఎవరైతే ఉంచారో, లక్ష్యం ఉంచిన వారిని దేవుడు ఏం చేస్తున్నాడు? జీవము కలిగిన వారిగా చేసేవారిగా ఉంటూ వచ్చాడు. చూడండి, తండ్రి ఎలాగూ తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడు తనంతట తాను జీవము గలవాడై ఉండుటకు కుమారుడికి అధికారము అనుగ్రహించాడు. కాబట్టి తండ్రి ఎట్లా జీవం కలిగినటువంటి వాడు, యేసుక్రీస్తు ప్రభువారు అటువంటి జీవం కలిగినటువంటి వాడు. అటువంటి జీవాన్ని ఎవరైతే తండ్రి యందు కుమారుని యందు విశ్వాసం ఉంచుతున్నారో వారికి దేవుడిస్తున్నాడు. వారిని నిత్య జీవానికి వారసులుగా చేస్తున్నాడు. వారి పాపాలను క్షమిస్తూ ఉన్నాడు. వారికి హృదయాల్లో నెమ్మదినిస్తూ ఉంటాడు. ప్రియుడా, ఉదయకాల సమయంలో ఏ నిరాశలో ఉన్నావో, ఏ నిస్పృహలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, అయితే ప్రభు అంటున్నాడు ఏమనంటే, నా మాట వింటే చాలు, నిత్య జీవాన్ని ఇస్తాను. శాశ్వత జీవాన్ని ఇస్తున్న ఈ దేవుడు మనకు అనునిత్యము అనునిత్యము ఆయన మనకు కావాల్సిన అన్నింటినీ ఇస్తాడు. అందుకనే కదా రోమీయులకు రాసిన పత్రికలో ఇంత స్పష్టంగా దేవుని యొక్క వాక్యంలో దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చాడు. 8వ అధ్యాయం మనం పరిశీలన చేసినట్టయితే మరి 31 నుంచి మనం గమనిస్తే దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ వచ్చాడు. ఏమని? మరియు ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షం నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? కాబట్టి సమస్తమును మనకిచ్చేదాని కొరకు ఈ లోకంలో నిత్య జీవార్థమైనటువంటి దేవుని యొక్క వాక్కుతో, వాగ్దానంతో నిన్ను నన్ను దర్శించడానికి, బలపరచడానికి సృష్టికర్త అయిన దేవుడు ఆయన వాగ్దానం చేస్తున్నాడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు నిత్య జీవము కలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడు. కాబట్టి ప్రభు అలాగును మనల్ని జీవితులుగా జయవంతులుగా చేయనట్లు ప్రభు కృపకి అప్పగించుకుంటారు. ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడతాం. తన ప్రాణాన్ని మన కొరకు అప్పగించినట్లు దేవుడు, అర్పించిన దేవుడు సమస్తాన్ని మనకిస్తాడు. నీ సమస్య ఏదైనా దేవుని దగ్గరికి రా, ప్రభు నాకు సహాయం చేయి అన్నాడు. దేవుడు తన దీవెనతో నింపుతాడు. దైవ కృప మనకు తోడై ఉండి మనల్ని నడిపించును గాక. ఆమేన్.